హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నాటుకోడి వేపుడు చూపించబోతున్నానండి. దానికి కావలసిన పదార్థాలు చూడండి. 3 ఉల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, ఒక 10 వెల్లుల్లి రేకలు, 2 ఇంచుల.
రెండించుల.
చూడండి, ఇవన్నీ మసాలాలండి. పసుపు, కారం, ఉప్పు. చికెన్ అండి, బాగా కడిగి పెట్టుకున్నాను చికెను. మసాలాకు కావాల్సినవి ధనియాలు, స్టార్ ఫ్లవరు, ఒక 5 లవంగాలు, 5 యాలక్కాయలు, 2 ఇంచులు చెక్క, ఒక స్టార్ ఫ్లవర్. ఇవన్నీ బాగా వేయించుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. అది పక్కన పెట్టేసి కుక్కర్ పెట్టుకోవాలి. ప్యాన్ స్టవ్ మీద కడిగి పెట్టుకున్న చికెన్ని దాంట్లో కుక్కర్లో వేసుకోవాలండి. వేసుకుని కొద్దిగా పసుపు, చూడండి కొద్దిగా పసుపు, ఉప్పు కొద్దిగా వేస్తున్నానండి. మళ్ళీ మసాలాలో ఉల్లిపాయలు వేపుకుంటాం కదా, అప్పుడు వేసుకోవచ్చని, మసాలాలో వేసుకోవచ్చని. ఇదిగోండి, ఒక చెంచా ఉప్పు, ఒక చెంచా కారం. చూడండి, ఒక చెంచా కారం వేసాను. హాఫ్ గ్లాస్ వాటర్ పోసానండి. హాఫ్ కన్నా తక్కువే, ఇంకా హాఫ్ కన్నా తక్కువే వాటరు పోసి కుక్కర్ విజిల్ పెట్టేసుకుని ఒక 5-6 విజిల్ వచ్చేలాగా ఉడికించుకోవాలి. గట్టిగా ఉంటుంది కదండి నాటుకోడి, అందుకని కుక్కర్లో ఉడికిస్తున్నాను.
క్రెడిట్ కార్డే కదా.
ఒక 5-6 విజిల్ పెట్టుకోవాలండి.
చేసుకోవచ్చు.
ఈలోపు మసాలాలన్నీ వేయించి పెట్టుకున్నాం కదా, మీడియం ఫ్లేమ్లో పెట్టాను. వేయించి పెట్టుకున్న మసాలాలన్నీ మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టేసుకున్నానండి.
చిన్నాయన చిన్నాయన అక్కడ ఉన్నాడా?
అల్లం వెల్లుల్లిపాయ దంచుకుంటున్నాను. ఫ్రెష్గా ఎప్పటికప్పుడు దంచి వేసుకుంటే బాగుంటుంది. ఫ్రెండ్స్, నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, నా వీడియోలు ఎలా ఉన్నాయో చెప్పండి. నాటుకోడి ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, దంచుకుని అల్లం వెల్లుల్లి తీసుకున్నాను పక్కకి.
ఇప్పుడు 3 ఉల్లిపాయలు చూపించాను కదా, అవి కట్ చేసుకున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. చికెన్ ఉడికిపోయిందండి. ఒక 5-6 విజిల్కి కళాయి పెట్టుకుని దాంట్లో ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. ఆకు కూడా వేసుకున్నానండి, బిర్యానీ ఆకు. ఇవన్నీ ఎర్రగా వేగిన తర్వాత చూడండి కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. చికెన్లో కొంచెం వేసాను. ఉప్పు కూడా రుచికి సరిపడా ఇప్పుడు వేసేసుకుంటున్నానండి. చికెన్లో ఒక స్పూన్ వేసాను. ఎర్రగా వేయించుకుంటున్నాను. అల్లం పేస్ట్ అండి, అల్లం వెల్లుల్లి దంచి పెట్టుకున్నాను కదా, పేస్ట్ వేసుకున్నాను. ఉడకపెట్టిన చికెన్ కూడా దాంట్లో వేసేసుకోవాలండి. ఉల్లిపాయలు ఎర్రగా వేగిపోయినాయి కదా, ఉడకపెట్టిన చికెన్ కూడా వేసేసుకున్నాను. ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టుకోవాలండి. చూడండి, అలాగా ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకుందాం. నీ వాటర్ అంతా ఎగిరిపోయేదాకా మూత పెట్టేసుకుందామండి. మళ్ళీ మూత తీసుకుని కారం రుచికి సరిపడా, ఇందాక ఒక చెంచా వేసాం కదా ఉడకపెట్టేటప్పుడు, ఇప్పుడు రుచికి సరిపడా కారం, మసాలా పొడి మిక్సీ పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకోవాలండి. వేసుకుని బాగా కలుపుకోవాలి. ఎర్రగా వేగిపోవాలండి ఇది. మూత తీసి కొత్తిమీర, కరివేపాకు వేస్తున్నానండి. చూడండి, బాగా కలిపేసుకుందాం. వాటర్ లేవు, వాటర్ మొత్తం ఇంకిపోయినాయి చూడండి. అయిపోయిందండి. ఇప్పుడు ఒక నిమ్మకాయ పిండుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసి నిమ్మకాయ పిండేసుకుందాం.
నిమ్మకాయ పిండుకొని ఒకసారి బాగా కలిపేసుకుని అంతేనండి. మూత పెట్టేసుకుందాం. తినడం సర్వ్ చేసుకోవడమేనండి. అంతే, రెడీ. నాటు చికెన్ వేపుడు, నాటుకోడి చికెన్ వేపుడు రెడీ అయిపోయింది.